T20 వరల్డ్ కప్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుందా అంటే ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక సూపర్ డూపర్ శుభవార్త ఏంటంటే జూన్ 2వ తారీఖు నుంచి కూడా ఈ మెగా ఈవెంట్ ప్రారంభం కాబోతోంది. కానీ ఇప్పటికే మన భారత జట్టు ఆటగాళ్ళందరూ న్యూయార్క్ వెళ్ళిపోయారు. కానీ విరాట్ కోహ్లీ మాత్రం వెళ్ళలేదు. అయితే కోచ్ రాహుల్ ద్రావిడ్తో పాటుగా batting, bowling coaches Jadeja, Rohit Sharma, Shivam Dube అందరూ వెళ్ళిపోయారు. మరి కోహ్లీ వెళ్ళకపోవడానికి కారణం ఏంటి అంటే నిజానికి భారత జట్టుకి ఒక పెద్ద షాక్ అని చెప్పాలి. ఏంటంటే అప్పటి వరకు కూడా విరాట్ కోహ్లీ వస్తాడని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే భారత జట్టును అమెరికాలో అడుగుపెట్టిందో అక్కడికి విరాట్ కోహ్లీ రావటం లేదని చెప్పేసి బీసీసీఐ అక్కడున్న టీమిండియాకు చెప్పింది. అయితే దీనికి గల కారణాలు ఏంటంటే దుబాయ్లో విరాట్ కోహ్లీకి పర్సనల్ పనులు ఉన్నాయి. దాంతో పాటుగా వీసాకు సంబంధించిన కొన్ని విషయాల్లో కూడా అక్కడ విరాట్ కోహ్లీ కొద్దిగా పనుల్లో జాప్యం జరిగింది. అందుకని రోహిత్తో పాటుగా అంటే రోహిత్ సేన్తో పాటుగా విరాట్ కోహ్లీ వెళ్ళటం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే 28వ తారీఖు కానీ 29 కానీ బయలుదేరి వెళ్తాడు అనే ఒక వాచ్ ఉంది. కాకపోతే ఏంటి అంటే 1వ తారీఖున మళ్ళీ వార్మప్ మ్యాచెస్ మిస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.